అందరికీ నమస్కారం అండి. LEAP APP లో సిబిఏ మెటీరియల్స్ అనేవి పెట్టడం జరిగింది. సిబిఏ మెటీరియల్స్ ఏ విధంగా యాక్సెస్ చేసుకోవాలి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా పీడిఎఫ్ రూపంలో మనం డౌన్లోడ్ చేసుకోవాలి ఒకసారి చూద్దాము. మొదటిగా మనం LEAP APP లో లాగిన్ అవ్వాలి. LEAP App ఓపెన్ చేసిన తర్వాత స్టూడెంట్ డిపార్ట్మెంట్ అని వస్తుంది కదా, డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేయాలి. డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేసిన తర్వాత మన యూజర్ ఐడి పాస్వర్డ్ ఏదైతే ఉందో దాంతో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మనకి యూస్ లాగిన్ అని వస్తుంది. సో మన ప్రొఫైల్ చూపిస్తుంది. ఇక్కడ సిక్స్ బకెట్స్ ఉన్నాయి కదండి, school, student, teacher, governance, communication, dashboards. మనం టీచర్ అనే ఐకాన్ మీద క్లిక్ చేయాలి. టీచర్ అనే ఐకాన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి teacher profile overview, teacher leadership and training, teacher services, teacher resources అని చూపిస్తుంది. సో Teaching resources అని ఉంది కదా లాస్ట్ ఐటమ్, దాని మీద క్లిక్ చేయాలన్నమాట. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఏపీ ఈ పాఠశాల lesson plan, summary videos, item banking and paper assembly system అని ఉంది కదా, సో ఈ లాస్ట్ దాని మీద క్లిక్ చేయాలి. ఈ లాస్ట్ దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా చూపిస్తుంది, క్లాస్ అని చూపిస్తుంది. క్లాస్ అనేది దీని మీద క్లిక్ చేస్తే మనకి థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చూపిస్తుంది. సో ఒకసారి చూద్దాం అసలు క్లాస్ సెలెక్ట్ చేసుకుంటే ఏమొస్తుంది అనేసి. సో థర్డ్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటే కనుక మనకి grade three English, grade three math booklet one, grade three math booklet two. So maths సంబంధించి రెండు బుక్లెట్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ సంబంధించి ఒకటి ఉంది. అలాగే ఫోర్త్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటే ఫోర్త్ క్లాస్కి సంబంధించి E V S booklet one, E V S booklet two, math booklet one, math booklet two. So ఈ విధంగా చూపిస్తుంది. సో ఇలాగ మనకి ఏ క్లాస్ కావాలంటే ఆ క్లాస్కి ఈ విధంగా క్లిక్ చేస్తే కనుక చూపిస్తూ ఉంటుంది. మనం అన్ని క్లాసెస్కి ఒకసారి చెక్ చేసుకుంటే కనుక సెవెంత్ క్లాస్ చూడండి, math booklet one, math booklet two, science booklet one, science booklet two, social studies booklet one. So ఈ విధంగా ప్రతి ఒక్క క్లాస్కి కనుక చూపిస్తుంది. సో దీన్ని మనం ఏ విధంగా చేయాలి అంటే, డౌన్లోడ్ ఏ విధంగా చేయాలంటే కనుక, సో చూడండి, ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ క్లిక్ చేస్తాను. టెన్త్ క్లాస్ క్లిక్ చేసి లేదా నైన్త్ క్లాస్ క్లిక్ చేస్తాను. నైన్త్ క్లాస్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, గ్రేడ్ నైన్ ఇంగ్లీష్ ఉంది, మ్యాథ్ బుక్లెట్ ఉంది. సో నేను ఏం చేస్తాను, ఇప్పుడు ఇంగ్లీష్ క్లిక్ చేస్తాను. ఇంగ్లీష్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంది కదా రెడ్ కలర్లో, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే డౌన్లోడింగ్ అని చూపిస్తుంది. డౌన్లోడింగ్ అని చూపించి ఈ విధంగా డౌన్లోడ్ కంప్లీట్ అని వస్తుంది. డౌన్లోడ్ కంప్లీట్ అని వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఇలా పైనుంచి ఇలా కిందకి స్క్రోల్ చేస్తే కనుక మనకి grade nine English download complete అని వస్తుంది. సో దీన్ని మనం ఏం చేయాలి, ఇలా ఒకసారి జస్ట్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పీడిఎఫ్లో అది మనకి డౌన్లోడ్ అయిపోయి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా మనం దీన్ని ఏం చేయొచ్చు, షేర్ చేసుకోవచ్చు, వాట్సాప్లో పంపించుకోవచ్చు, దీన్ని ప్రింట్ తీసుకోవచ్చు, లేదా దీన్నే ఐఎఫ్పి ప్యానల్లో కూడా పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. సో దీనికి సంబంధించిన క్వశ్చన్స్ ఉన్నాయి, క్వశ్చన్స్ ఉన్నాయి, కింద మల్టిపుల్ చాయిసెస్ ఆన్సర్స్ ఉన్నాయి. సో ఈ విధంగా which of these extracts is most likely to be a diary entry, so కింద ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇలాగా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మన సిబిఏ మెటీరియల్ ఎవరికైతే ఉందో ఆ పిల్లల చేత ప్రాక్టీస్ చేయించాలన్నమాట. సో కింద చూస్తే దీనికి ఆన్సర్స్ కూడా మనకు ఆల్రెడీ కింద ఇచ్చున్నారు. ఇప్పుడు చూడండి, ఇలా కిందకు వచ్చేసిన తర్వాత దీనికి ఆన్సర్స్ కూడా ఏది కరెక్ట్ ఆన్సర్ అనేసి కింద ఇచ్చేస్తున్నారు. సో ఈ విధంగా ప్రతి ఒక్క క్లాస్కి కూడా మనకి ఇచ్చిన బుక్లెట్స్ని, సిబిఏ బుక్లెట్స్ని డౌన్లోడ్ చేసుకుని మనము వాళ్ళ చేత ప్రాక్టీస్ చేయించవచ్చు. అలాగే వేరే చూద్దాం చూడండి, ఇప్పుడు టెన్త్ క్లాస్కి చూద్దాము. టెన్త్ క్లాస్కి వచ్చేసి సైన్స్ చూద్దాం, grade ten science download. So దీని డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది.
డౌన్లోడ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అయిపోతే కనుక డౌన్లోడ్ అయినట్టు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ అయింది, డౌన్లోడ్ అయిపోయింది. సో ఇలా జస్ట్ అలా పైనుంచి ఇలా కింద స్క్రోల్ చేస్తే కనుక grade ten science download complete అని చెప్పి LEAP App చూపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. చూడండి, గ్రేడ్ టెన్ సైన్స్ క్వశ్చన్స్ ఉన్నాయి. సో సేమ్ దీనికి కూడా ఏంటంటే first questions multiple choice answers ఉంటాయి. దాని తర్వాత మన కింద లాస్ట్లో ఆన్సర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనం ప్రతి ఒక్క క్లాస్కి సంబంధించిన సిబిఐ బుక్లెట్ ఏదైతే ఉందో ఆ బుక్లెట్ చూపించి ఓపెన్ చేసుకుని సిలబస్ తగ్గట్టుగా మనం ప్రిపేర్ చేయించుకుంటే పిల్లలు కూడా సిబిఐ దాంట్లో స్కోర్ చేసేదానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రతి క్లాస్కి ఉంది. ఇమేజెస్ కూడా యూస్ చేస్తున్నారు దీంట్లో బాగా. సో ఈ విధంగా మీరు కూడా సిబిఐ అనేది పిల్లలకి ప్రాక్టీస్ చేయించండి. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకుని అవసరమైతే మనకు కావాలంటే ప్రింట్ కూడా తీసుకోవచ్చు. దీన్ని ప్రింట్ కూడా తీసుకుని మన క్లాస్లో వాడుకోవచ్చండి. ఇప్పుడు థర్డ్ క్లాస్ ఇంగ్లీష్ చూడండి, అదే. సో దీనికి ఏంటంటే తక్కువ క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఈ విధంగా మనం ఏ క్లాస్కైనా సరే బుక్లెట్ డౌన్లోడ్ చేసుకుని ఈజీగా పీడిఎఫ్ డౌన్లోడ్ ప్రింట్ చేసుకోవచ్చు. లేదంటే అదే ఐఎఫ్ఏ ప్యానల్లో చూపించవచ్చు. దాన్ని మనం వాడుకుని పిల్లల చేత బాగా ప్రాక్టీస్ చేయించవచ్చు అనమాట. ఈ విధంగా మీరు కూడా సీబీఏ మెటీరియల్ని యూజ్ చేసి పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి. Thank you.